ఇంత పెద్ద సృష్టిని చేసినోడు సామాన్యమండి విశ్వం. ఇంత పెద్ద సృష్టిని చేసినోడిని నువ్వు నిలేసి నాకెందుకు ఎట్ట చేశావు అన్నాడు. అదెందుకు ఎట్లయింది, ఇదెందుకు అట్లయింది అని అడుగుతావా ఏబు? నేను సృష్టించిన సృష్టి ఎక్కడా, నువ్వెక్కడా? ఇంత సిస్టమ్ని డిజైన్ చేసినోడిని నీ లైఫ్ని ఎలా డిజైన్ చేయాలో నాకు తెలియదు. తిక్కలోడా, ఏమనుకుంటున్నావు నన్ను అన్నాడు అంతే. అప్పుడు వెలిగింది బలుపు యోబుకి. అప్పుడు ఒకటే ఒక మాట అన్నాడు, నీవు సమస్తము చేయగలవనియు, నీవు తలంచినది, నీవు సమకూర్చినది, నీవు తలపెట్టినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను తెలుసుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా అన్నాడు. ఎందుకు ఇలా చేశావని అడగొద్దు. చేసిన చర్యలో న్యాయం ఉంటుందని నమ్ము, ధర్మం ఉంటుందని నమ్ము. వందకు వంద శాతం నీ మేలు క్షేమము, సంఘ క్షేమము, సంఘ మేలు ఉంటుందని నమ్ము. ఇక ఆ ప్రశ్నలు వేయకుండా నోరు ముయ్, నోరు తెరచి నన్ను స్తుతించు, అంతే. స్తోత్రం. అదండి ఫినిషింగ్ టచ్. ఎంతమంది అలా సిద్ధపడ్డారు? ఇంతకీ యోబును ఎందుకు అట్లా తోమాడు? యోబులో దేవుడు అభ్యంతరపడే తత్వములు మూడున్నవి. వాటి విషయంలో దేవుడు అభ్యంతరపడ్డాడు. ఈ శ్రమ ద్వారా, ఈ సమస్యల ద్వారా యోబుని సరిదిద్ది, యోబుని స్వనీతి అనే దాని నుంచి తొలగించి దీనునిగా చేశాడు. ఇందాక చెప్పాను, ఇందాకంటే ఆల్ నైట్లో, కృప ఎవరికి? స్వనీతిమంతులకు కాదు, దీనులకి. అహంకారులకు కాదు, దీనులకి. తన నీతిని బట్టి యోబులో ఉన్నటువంటి అహాన్ని ఈ శోధనల చేత విరగ్గొట్టాడు దేవుడు. చివరికి బూడిదలోనూ ధూళిలోనూ పడి నేను పశ్చాత్తాపడుతున్నాను అనే స్థితికి యోబును తెచ్చాడు. ఏబు దీనంగా పలికిన మాట ఏబు స్నేహితులు పలకల. అందుకు దేవుడు అన్నాడు, ఏబు నా సేవకుడు అయిన ఏబు పలికినట్లు మీరు యుక్తముగా పలకలేదు గనుక మీతో నాకు వ్యాజ్యం స్టార్ట్ అయింది. ఏబు మీ పక్షంగా వేడుకుంటే వదిలేస్తా, లేకపోతే మిమ్మల్ని కాజేస్తా అన్నాడు. అప్పుడు మళ్ళా ఏబే వచ్చి ఫ్రెండ్స్ పక్షంగా ప్రార్థన చేసి వాళ్ళ విషయంలో అడిగినప్పుడు వాళ్ళని వదిలేస్తాడు దేవుడు. తర్వాత యోబును సరిచేసి శ్రమ కొలిమిలో కాల్చి శుద్ధ సువర్ణం చేసి రెండంతలుగా ఆశీర్వదిస్తాడు యోబును, రెండంతలుగా.
ఈరోజు శోధనల కొలిమిలో, శ్రమల కొలిమిలో సంఘము గాలుతుంది. నీవు గాలుతున్నా విశ్వాసిగా నేను గాలుతున్నాను. ఇదంతా ఎందుకని అంటే ఫినిషింగ్ టచ్ ఒక్కటే మాట, రెండంతలుగా సంఘమునకు నీకు నాకు మేలు కలుగజేయటానికే సమస్తము సమకూర్చి జరిగిస్తున్నాడు ఆ జగన్నాటక సూత్రధారి, ఆ మహామేధావి. నువ్వు నేను నమ్మినోడు తిక్కలోడు కాదు. ఆయన్ని తిక్కలోడు అనుకున్నోడల్లా తిక్కలోడు, నెంబర్ వన్ మెంటల్ ఫెలో. దేవునికి స్తోత్రం. ఆయన మహామేధావి, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే, అనంత జ్ఞానే, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే అనుకుంటా ఇంట్లో ఇంటికి లేండి. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మట్లాదివారం ప్రసంగం చేయలేదు ఏంది నువ్వు అంటే అందరూ చేస్తున్నారుగా, అందుకని చేయలేదు లేండి.
చేయలేదు లేండి.
పక్కన వాళ్ళని లేపండి అమ్మా, అయిపోయింది కూటం, పన్నెండున్నర కూడా కాల.
పక్కన వాళ్ళని లేపండి అమ్మా. అయిపోయింది, పన్నెండున్నర కూడా కాల.
మరి మీరు పెందలాడు వస్తే ఎట్లా ఉంటుంది మరి?
పెందలాడు వస్తే ఎట్లా ఉంటుంది మరి?
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు.
దేవుడు ఎంత గొప్పవాడు.
చరిత్ర పుటల్లో రాయదగ్గ రోజు ఈరోజు.
రాయదగ్గ రోజు ఈ రోజు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పన్నెండు ఇరవై ఐదుకి కూటం అయిపోయిందా?
ఇరవై ఐదుకి కూటం అయిపోయిందా?
పన్నెండు ఇరవై ఐదేనా?
పన్నెండు ఇరవై ఐదేనా?
నలభయా?
నలభై
ఏమో నా దానిలో ఇంకా పన్నెండున్నర కూడా కాల.
పన్నెండున్నర కూడా కాదు.
పన్నెండు నలభై అయినా సరే అది మరి పన్నెండున్నర అయినా సరే మరి రికార్డ్ బ్రేక్ అయ్యా.
నలభై అయినా సరే అది రికార్డ్ బ్రేక్ అయ్యి
అసలు రెండు కదా మనం వదిలేది.
కదా మనం వదిలేదు.
రెండు సంగతులు క్లియర్గా మీకు అందించా.
రెండు సంగతులు క్లియర్గా రాత్రి సందేశం.
రాత్రి సందేశం, నా తండ్రి నిన్ను నెమ్మది కలిగి ఉండమన్నాడు, సంతోషంగా ఉండమన్నాడు, ఆయన యందు ఆనందించమన్నాడు.
నా తండ్రి నెమ్మది కలిగి సంతోషంగా ఉండమన్నాడు, ఆనందించమన్నాడు.
రేపటిని గూర్చిన భరోసా ఆయన్ని బట్టి నీకుందని చెప్పాడు.
భరోసా ఆయన బట్టి నీకు ఉందని
నీకు కావలసినవన్నీ ముందే సిద్ధపరిచి ఉంచాను అని స్పష్టంగా మాట్లాడాడు.
మాట్లాడాడో.
డౌట్ పెట్టుకుంటావా, నమ్ముతావా?
పెట్టుకుంటావా, నమ్ముతావా?
రైట్. రెండవది, నీకు అన్యాయం చెయ్యను అనే మాట కూడా మాట్లాడాడు.
రైట్. రెండవది, నీకు అన్యాయం చేయను అనే మాట కూడా మాట్లాడు.
ఏదైనా నేను అనుమతించాను నీ లైఫ్లో అంటే దానిలో సంపూర్ణ న్యాయం ఉంటుందని నమ్మి స్తుతించటమే నీ పని.
ఏదైనా అనుమతించాను నీ లైఫ్లో అంటే దానిలో సంపూర్ణ న్యాయం స్తుతించడమే నీ పని.
దావీదంటాడు, దేవా తీర్పు తీర్చున్నప్పుడు నీవు నిర్మలుడుగా కనపడుతు.
దావీదు అంటాడు, నిర్మలుడుగా కనపడు.
నువ్వు అన్యాయస్తుడవు కావయ్యా,
న్యాయస్థుడు కావు,
నువ్వు న్యాయవంతుడవయ్యా.
న్యాయం.
అందామా ఈరోజు? దేవా,
అందామా ఈరోజు? దేవా,
మమ్మల్ని న్యాయం తప్పొద్దు అన్నోడివి, నువ్వు న్యాయం తప్పుతావా?
నువ్వు న్యాయం తప్పుతావు.
న్యాయం తప్పి మాకు అన్యాయం చెయ్యని దేవుడు, అనంత జ్ఞానివి.
న్యాయం తప్పి మాకు అన్యాయం చెయ్యని దేవుడు, అనంత జ్ఞానివి.
నీ కార్యాలు కొంత మాకు అర్థం కాకపోవచ్చు, కానీ అర్థం కానంత మాత్రం అవి పిచ్చివి కావు, వెర్రివి కావు.
మాకు అర్థం కాకపోవచ్చు, కావు, వెర్రివి కావు.
వాటిల్లో సంపూర్ణ న్యాయం, ధర్మం,
సంపూర్ణ న్యాయం, ధర్మం,
యుక్తాయుక్త విచక్షణ అన్నీ ఉంటాయి ప్రభువా.
యుక్తాయుక్త విచక్షణ అన్నీ ఉంటాయి ప్రభు.
త్వరపడి పొరపాటుగా అనుకున్నందుకు క్షమించు.
త్వరపడి పొరపాటుగా అనుకున్నందుకు క్షమించు.
ఇంకా అధైర్యం లేదు, అన్యాయం లేదు.
అధైర్యం లేదు, అన్యాయం లేదు.
నీ వైపు చూస్తూ ధైర్యంగా సంతోషంగా ముందుకు సాగుతా.
సంతోషంగా ముందు
నా మంచి తండ్రి, నీకు వందనాలంటూ స్తుతిద్దామా దేవుణ్ణి?
నీకు వందనాలు.
రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
చెప్పు, గట్టి చెప్పు.
హల్లెలూయా.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమాస్వరూపిక దేవానికి వందనాలు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి మా బిడ్డలను ఉద్దేశించి ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు. చక్కని విషయాలను మాకు బోధించి మా హృదయాలను తెప్పరిల్ల చేసి నీ బిడ్డలు ఏ శ్రమలో, సమస్యలో, వ్యాధిలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులో, ప్రయత్నాల విఫలతలో, అవమానాల్లో, కన్నీళ్లలో, శ్రమ కొలిమిలో కాలుతున్నారు. అందరి జీవితాలు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు. మా బిడ్డల్ని వేదన నుంచి విడిపించి ధైర్యపరిచినందుకు స్తోత్రము. నేనున్నాను, నిన్న, నేడు, రేపు నేను మార్పు లేని వాడను, నేను సజీవుడను, నేను అన్యాయస్తుడను కాను అని మాట్లాడిన నా మంచి తండ్రి, ఈ మాటల చేత ధైర్యం పొందుకున్నాం, విశ్వాసమందు బలం పొందాం. నీకు కృతజ్ఞతాస్తుతులు నాన్న. మా బిడ్డలందరినీ పేరు పేరున నీవు తాకి, ముట్టి, స్వస్థపరిచి, దీవించి, వేదన నుంచి విడిపించి నెమ్మదిని దయచేయి. ఇంకా ఎంతమంది అయితే నీ ప్రణాళికలోకి రాలేదో, మారు మనసు పొందలేదో, బాప్తిస్మం పొందలేదో వారితో మాట్లాడు. వారి పాపములు కడగబడి నిమిత్తము రక్షణ, బాప్తిస్మం పొందుటకు వారిని ప్రేరేపించు. నీ బిడ్డలు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. నీ బిడ్డలు కూడా ప్రార్థన చేసేవాళ్ళు కావాలి, సువార్త చెప్పేవాళ్ళు కావాలి, ఆత్మలకు బోధించేవాళ్ళు కావాలి, ఆత్మలను రక్షించేవాళ్ళు కావాలి, సేవ చేయాలి.
ఆమేన్,
నాతో పాటు నీవు నాకు అనుగ్రహించిన బిడ్డలందరూ సేవ చేయాలి.
ఆమేన్,
కనికరించి బిడ్డల్ని బలపరచమని, మమ్మల్ని బలపరచమని, ఆరోగ్యాలు ఇయ్యమని, ఆయుష్నియమని, నీ చిత్తము నెరవేర్చుటకు కృపనీయమని, తిరిగి ప్రయాణంలో నీ కాపుదల ఉంచి క్షేమాన్ని దయచేయము.
కృపణీయమని క్షేమాన్ని దయచేయండి.
ప్రతి భారమును నీ చిత్త ప్రకారం కొట్టివేసి సమాధానమును దయచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి నిన్ను మహింపరచుకుంటున్నాం తండ్రి.
ప్రకారం కొట్టివేసి వందనాలు చెల్లి.
ఆమేన్.